జై శ్రీకృష్ణ. మహాభారతంలో పాండవుల అగ్ర సోదరుడైన ధర్మరాజు ఒక చిన్న తప్పు చేశాడు. ఆ తప్పు వల్ల కురుక్షేత్ర యుద్ధం జరగడానికి కారణం కూడా ఒక రకంగా ధర్మరాజు అయ్యాడు. అది ఎలాగో చెప్తాను వినండి. దుర్యోధనుడు మాయలో పడ్డాడు. శకుని మాయలో దుర్యోధనుడు, శకుని మాయలో ధర్మరాజు పడ్డాడు. అది ఎలా అంటే, ఎల్లప్పుడూ ధర్మాన్ని సంరక్షిస్తూ ధర్మం వైపు ఉండి అధర్మం అంటే ఏమిటో తెలియని ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా పాండవుల వైపు ఉన్నాడు. ఎందుకంటే దుర్ యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు ఎప్పుడూ ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మం వైపు ఉండి ఏ చిన్న తప్పు కూడా చేయని, ఏ పని చేద్దామన్నా శ్రీకృష్ణ ఆజ్ఞ లేనిదే పాండవులు ఏ పని చేసేవారు కాదు. అటువంటిది శ్రీకృష్ణుడికి తెలియకుండా ఒక చిన్న తప్పు చేశాడు. అది ఏమిటంటే శకుని మాయలో పడ్డాం. శకునుడు దుర్యోధనుడు జోదం ఆడడానికి ధర్మరాజును ఆహ్వానించేటప్పుడు నేను జోదం ఆడడానికి వెళ్తున్నాను అని శ్రీకృష్ణ పరమాత్ముడికి చెప్పకుండా వెళ్ళడం, తన తమ్ములను తీసుకొని, శ్రీ ధర్మరాజు ఒక్కడే కాదు తన సోదరులు కూడా ఒక్కరు కూడా ఒకసారి బావకి చెప్దాం అంటే, బావ అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు, ఒకసారి చెప్దామని కూడా ఎవ్వరికీ ఆ ఆలోచన రాలేదు. ఆ ఆలోచన రాకుండా దుర్యోధనుడు పిలిచాడు కదా అనేసి జూదం ఆడడానికి వెళ్ళడం వాళ్ళు చేసిన తప్పు. అదే శ్రీకృష్ణ పరమాత్ముడికి చెప్పిగాని వెళ్ళి ఉంటే ఇంకో రకంగా ఉండేది జూదం. కనుక శ్రీకృష్ణ పరమాత్ముడి అండ లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా వెళ్ళడం వల్ల, జూదం ఆడడం వల్ల, శకుని మాయలో పడడం వల్ల ఇన్ని సంవత్సరాలు అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది, అరణ్యవాసం చేయవలసి వచ్చింది. అర్థమైంది కదా? అది ఒక్క తప్పు చేయడం వల్ల ఇంత జరిగింది. అదే శ్రీకృష్ణ పరమాత్ముడికి చెప్పిగాని వెళ్ళి ఉంటే ఇంకో రకంగా ఉండేది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.